అనంతపురం పెద్ద ఆసుపత్రిలో ఒక రమేష్ అనే అబ్బాయి రాజేష్ అనే అబ్బాయి ఉరువుకొండ నియోజవర్గము నిమ్మగల్ల గ్రామము మరి మొన్న శుక్రవారం నాడు ఏదో కాలికి కొంచెము గాయమైందని చెప్పి రావడం జరిగింది మరి ఆ చిన్న గాయం అయితే ఈరోజు హాస్పిటల్కి వచ్చినప్పుడు శుక్రవారం నాడు వచ్చారు మరి దాని మీద సరైన వైద్యము అందించలేకపోవడమే ఈరోజు ఆ పిల్లోడు మరణము జరిగిందనేది ఒక కుటుంబ సభ్యులంతా ఆరోపణ కాబట్టి మేము ఇప్పటికీ కలెక్టర్ గారికి మేము ఒకటే వినిపం చేసుకుంటున్నాము ఆ అబ్బాయి ఇరవై సంవత్సరాలు చిన్న వయసు మన ఆ కుటుంబము ఒక ఎస్సీ కుటుంబము మరి చేతికి వచ్చిన అబ్బాయి చేతులారా పోగొట్టుకున్నట్లయితే ఆ కుటుంబం పొద్దు పడింది కాబట్టి కలెక్టర్ గారికి మేము ఒకటే కోరుతున్నాము దీని మీద సరైన విచారణ జరిగి ఇక్కడ శుక్రవారం నుంచి ఈ రోజు వరకు ఎవరు స్టేట్మెంట్ ఇచ్చారు దాని మీద ఏం స్టేట్మెంట్ ఇచ్చారు మరి అక్కడ ఎలా జరిగింది అనే దాని మీద ఒక మంచి కమిటీ నేసి ఆ కమిటీ ద్వారా రిపోర్టు ఖచ్చితమైన సమాచారము తేల్చాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ పైన ఉన్నది ఎందుకంటే ఈ అనంతపురంలో పేద కుటుంబాలన్నిటికీ కన్న తల్లి లాంటిది ప్రభుత్వ హాస్పిటల్ మరి ఎటువంటి రోగాలు వచ్చినా ఎటువంటి జబ్బులు వచ్చినా ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్ వెళ్లే స్తోమత లేక అక్కడ లక్షల ఫీజులు కట్టుకోలేక మరి ప్రభుత్వ హాస్పిటల్ కి క్యూ గడుతున్నారు ఈ హాస్పిటల్ నుంచి చాలా సుదీర్ఘంగా మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున గత ఐదు నెలల నుంచి పోరాటం కొనసాగిస్తున్నాం ఈ హాస్పిటల్ సరిగా నీట్నెస్ లేదు ఈ హాస్పిటల్లో సరిగా డాక్టర్లు కోరుతుంది ఈ హాస్పిటల్లో నర్సులు కోరుతుంది ఈ హాస్పిటల్ కి స్టాఫ్ కొరుతుంది ఈ హాస్పిటల్ మందలు కొరతుంది ఈ హాస్పిటల్ కి సరైన యంత్రాలు లేవు ఇవన్నీ సమకూర్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు పైన ఉన్నదని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఐదు ఐదు సమ ఐదు నెలల నుంచి మా పోరాటం కొనసాగిస్తున్నాం రోజు ఒక రోజు ఒక మరణము ఇలా ఇంటానే ఉంటాం మాకెంతో బాధ అవుతుంది ఎప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి ఈ హాస్పిటల్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి మంచి డాక్టర్లు వేసి ఇలాంటి మరణాలు తగ్గించాల్సిన బాధ్యత ఈ కలెక్టర్ గారి పైన ఉన్నది మరి ఈ అబ్బాయి చనిపోయినాడు కాబట్టి ఈ అబ్బాయికి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఒక ఇరవై లక్షల నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వము రిలీజ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ దీంట్లో ఎవరైతే ఉన్నారో అవకతవకలు ఎవరైతే చేశారో ఆ డాక్టర్ చేయాలని చెప్పి ఆల్ ఇండియా పార్టీ పెద్ద ఎత్తున డిమాండ్ చేయబోతున్నాం మాధవ రాజేష్ ఈరోజు వైద్యుల నిర్లక్ష్యం ఈ ఈరోజు చనిపోవడం జరిగింది ఇక్కడ డాక్టర్లు ఇక్కడ నర్సులు నిర్లక్ష్యం ఎందుకంటే శుక్రవారం శుక్రవారం పది పదకొండు గంటల సమయంలో ఇక్కడ పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేపిచ్చారు ఆ రోజు నుండి ట్రీట్మెంట్ ఇస్తుండగా ఒక కాలికి ఒక సీమ్ పట్టిందనే ఇన్ఫెక్షన్ అయ్యి ఇక్కడ అడ్మిట్ చేయించడం జరిగింది అలాంటి అబ్బాయి చిన్నపిల్లడు ఇరవై రెండు సంవత్సరాలు చదువుకుంటున్న అబ్బాయి ఈ రోజు హఠాత్తుగా రోజు ఏడు గంటల సమయంలో చనిపోవడం జరిగింది ఇది ఎందుకు చనిపోయినాడు అనేది డాక్టర్ల పైన ఒక కమిటీ వేయాల దీనిపైన కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేసి ఒక న్యాయం చేయాల్సి చేయవలసిందిగా కోరుతున్నాం ఎందుకంటే ముందునింటి గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్ నిర్లక్ష్యం అయితే ముందునింటి కొనసాగుతూ ఉంది ఇక్కడ డాక్టర్ నిర్లక్ష్యము పక్క నర్సుల నిర్లక్ష్యము పేదోళ్ళు వస్తే పట్టించుకోలేదు ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కొడుకో ఎంపీ కొడుకో వస్తే ఒక మంత్రి కొడుకు వస్తే తచ్చినమే చర్యలు తీసుకుంటారు సరైన ట్రీట్మెంట్ ఇస్తారు అదే పేదోళ్ళు వస్తే పట్టించుకోరు ఆసుపత్రిలో ముందు నుండి నిర్లక్ష్యమే ఎంతో జనం ప్రాణాలు కోల్పోతున్నారు అలాగే ఈరోజు రాజేష్ కూడా ఈ రోజు ప్రాణం కోల్పోవడానికి కారణము డాక్టర్ నిర్లక్ష్యం సరైన టైంకు వైద్యం అందించలేకపోవడమే ఈ రోజు నిర్లక్ష్యంగా రాజేష్ అన్యాయంగా కూడా ఈరోజు పెద్ద హాస్పిటల్లో చనిపోవడం జరిగింది ఈరోజు దీనిపైన అయితే డాక్టర్లపైన ఖచ్చితంగా అయితే ఎంక్వైరీ చేయాలా డాక్టర్లపైన కమిటీ వేయాలా కలెక్టర్ గారు ఖచ్చితంగా విచారణ చేయాలా అలాగే పోస్ట్ మాత్రం చేసి కుటుంబ సభ్యులకు కూడా తెలిపే బాధ్యత అందరికీ ఉంది ఎందుకంటే ఎలా చనిపోయాడు చిన్నబ్బాయి ఒక రోగం లేదు ఒక ఏమి కూడా లేకోకుండా ఈరోజు హఠాత్తుగా ఉండే ఉండేడు ఉండే పిల్లడు ఉన్నట్లుగానే ఈరోజు ఏడు గంటల సమయంలో చనిపోవడం జరిగింది దీనిపైన ఖచ్చితంగా అయితే ఎంక్వైరీ చేయాలా సంబంధిత అధికారులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ కలెక్టర్ గారు కానీ మరి ఇక్కడ ఎస్పీ గారు కూడా ఎంక్వైరీ చేసి న్యాయం చేయవలసిందిగా ఈ కుటుంబానికి తెలియజేసుకుంటున్నాం అంతేకాకుండా ఈ కుటుంబానికి ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చేసే విధంగా ఉండి చేసి ఆదుకోవాలని తెలియజేసుకుంటున్నాం జై హింద్ గ్రామానికి చెందిన వెంకటేష్ భూలక్ష్మి కొడుకు ఈ అబ్బాయి చూసి ఇరవై రెండు ఏళ్ళు డిగ్రీ ఎవరు చదివాడు ఒక ఇరవై ఇరవై రోజుల నుంచి కాలు బాగలేక ఇబ్బందుల వల్ల ఇటు రావడం జరిగింది ఎంఆర్ఐ స్కాన్ చేసిన తర్వాత చీము ఉందనే ఉద్దేశంతో డాక్టర్లు అడ్మిట్ చేసుకోవడం జరిగింది ఆ పిమ్మట అది హోల్డ్ చేసి ఆ చీము తీసినడం జరిగింది తీసిన తర్వాత ఆ అబ్బాయిని ఐసీయూలో పెట్టాలా ఐసీయూలో పెట్టుకోకుండా పూర్తిగా వైద్యుల నిర్లక్ష్యం వల్లే జనరల్లో పెట్టి చేయడం జరిగింది మరి అది ఒక ఆరోగ్యంగా ఉండే వ్యక్తి ఆ అబ్బాయి గా చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం ఆ కుటుంబానికి అందరికి తీరని లోటు ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతకు ముందు ఈ అబ్బాయి చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు పేదలే డబ్బు లేని నిరుపేదలే ఈ హాస్పిటల్కి రావడం జరుగుతుంది మరి ఇక్కడ కాపా ప్రాణాలను కాపాడవలసిన డాక్టర్లు బాధ్యతగా చూడాల ఉండాల నిర్లక్ష్యంగా చూసి నిండు ప్రాణాన్ని బలి తీసుకోవడం అనేది జరిగింది మేము ఒకటే కోరుతున్నాం ఆ అబ్బాయి చనిపోవడానికి కారణాలు వాళ్ళు చెప్తున్నారు కానీ ఆ చెప్పే కారణాలు చెప్పడం కాకుండా ఒక కమిటీ వేసి ఆ కమిటీలో ఎందుకు చనిపోయినాడు అది హార్ట్ అటాక్ లేదంటే రకరకాలుగా వాళ్ళు వైద్య పరిభాషలో చెప్తున్నారు దానిని నివృత్తి చేయాలా అందులో కూడా చనిపోయేదానికి కారణం ఏమనేది ఇది మరి ఏమైంది అనేది మాకు తెలియపరిచి పోస్ట్ మార్టం నిమిత్తము ఈ కమిటీ వేసి ఆ కుటుంబానికి భరోసా కల్పించి మరియు రేపొద్దున ఇలాంటి పేద ప్రజలకి అన్యాయం జరుపుకోకుండా డాక్టర్ ఇందుకు ముందు కూడా హాస్పిటల్లో సౌకర్యాలు కూడా చాలా క్లిష్టంగా ఉన్నాయి వాటి అన్నిటిపైన కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని చేయవలసిందిగా మేము ఈ ధర కోరుతున్నాం ఎందుకంటే కాలులో ఎడమ కాలుకి కొద్దిగా ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల గవర్నమెంట్ హాస్పిటల్ కి జాయిన్ అయినాము గురువారం నాలుగో తేదీ హాస్పిటల్ కి వచ్చాము సోమవారం సర్జరీ చేశారు మార్నింగ్ సోమవారం అంతా హెల్దీగానే ఉండడం అబ్బాయి ఈ రోజు ఈ రోజు ఉదయం ఆరు గంటల ఆరున్నర సందర్భంలో ఇడ్లీ తినిపించారు వాళ్ళ బ్రదరు తర్వాత వాళ్ళ మదరు వాళ్ళు ఇడ్లీ తినిపించారు ఇంకా ఉన్నట్లుండే అబ్బాయికి ఊపిరి ఆడడము ఊపిరి ఆడడం వల్ల ఊపిరి ఆడలేదనేసి చెప్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు వాళ్ళ అన్న కూడా చెప్పినాడు తర్వాత వైద్యులు కూడా వెంటనే స్పందించకపోవడం వల్ల ఒక అబ్బాయి ప్రాణము నిర్లక్ష్యంగా ఈ రోజు ఈ రోజైతే ఒక అబ్బాయి ప్రాణం నిర్లక్ష్యంగా పోయింది అబ్బాయికి ఇంకా మ్యారేజ్ కూడా కలిసి ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి వైద్యుల నిర్లక్ష్యం ఇది వచ్చేసి ముమ్మాటికి వైద్యుల నిర్లక్ష్యం వల్లనే ఆ అబ్బాయి ఈ రోజు చనిపోవడం అనేది జరిగింది దీనిపైన ఉన్నతాధికారులు కానీ లేదా ఆ పైన కలెక్టర్ కానీ వెంటనే స్పందించి ఆ అబ్బాయికి న్యాయము లేదా మా వాళ్ళకి ఉన్నత ఉన్నతాధికారులతో కమిటీ వేస్తే తల్లిదండ్రులకు న్యాయం జరగవలసినదిగా కోరుతున్నాము అలాగే ఇంతకు ముందు ఇక నుండి ఈ విధంగా హాస్పిటల్లో ఇలాంటి మరణాలు ఎక్కడ జరగకూడదు ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఒక నమ్మకంతో వస్తున్నాం మేము నిరుపేదలు అనేటువంటి అలాంటి జనాలు లేదా నిరుపేదలు అనేటువంటి జనాలే హాస్పిటల్కి వస్తున్నారు కాబట్టి హాస్పిటల్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఒక యంగ్స్టర్ ఒక ఇరవై రెండు ఏళ్ళ వ్యక్తి ఒక చిన్న సర్జరీ ద్వారా చనిపోవడం అనేది ఇది నమ్మశక్యం నమ్మశక్యం కానిది ఇది ప్రతి దయచే చెప్తున్నా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఈ విధంగా జరగకూడదు సరైన సర్జరీ తర్వాత ఈ విధంగా జరగకూడదు కాబట్టి పై అధికారులు దీని మీద ఒక కమిటీ వేసి నెక్స్ట్ టైం ఫర్దర్ గా ఇలాంటివి హాస్పిటల్ జరగకూడదు ఒక గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఒక నమ్మకం జరగాలి నమ్మకం ఉండాలని కోరుచున్నాము సార్ తర్వాత మా అబ్బాయికి మా మా వాళ్ళ అబ్బాయి కుటుంబ సభ్యులకు దీనిపైన పూర్తిగా ఒక ఒక నమ్మకం కలగాలని కోరుతున్నాం సార్